హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజు అయితే మనం సూపర్ టేస్టీగా ఉండే వంకాయ కారాన్ని అయితే ఎలా చేయాలో చూసేద్దామా. ఈ వంకాయ కారం వచ్చేసి మనకు గుత్తి వంకాయ ఎలా ఉంటుందో అంత బాగుంటుందండి. టేస్ట్ వచ్చేసి చాలా సింపుల్ ప్రాసెస్లో మనమైతే ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ డీప్ ఫ్రై చేసే పని లేకుండా మనం కర్రీకి ఎంత ఆయిల్ యూస్ చేస్తామో అంతే ఆయిల్ తోటైతే మనం ఈ కర్రీని యూజ్ చేసుకోవచ్చండి. ఇందులో మెయిన్గా మనం వేసే పొడితోటే మనకైతే టేస్ట్. ఈ కర్రీ వచ్చేసి మనకు సాంబార్లో కానీ, రసంలో కానీ, పప్పులో కానీ సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. లేదు అంటే మనకు డైరెక్ట్గా రైస్లో కూడా కలుస్తుందండి. కొంచెం నెయ్యి వేసుకొని ఈ కర్రీ వేసుకొని కలుపుకొని తిన్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఫస్ట్ వచ్చేసి ఇలా వంకాయలు, చిన్న వంకాయలు ఉంటాయి కదా, వాటిని తీసుకొని మనకు వైలెట్ కలర్లో దొరికే వంకాయలైనా పర్లేదు, ఈ వంకాయలైనా తీసుకొని ఇలా మిడిల్లోకి ఇలా కట్ చేసుకోవాలి. సాల్ట్ అప్లై చేసుకుంటూ కట్ చేసుకోవాలండి చాక్కి, ఎందుకంటే మనకు కండ రాకుండా ఉంటాయి వంకాయలు అనేవి. ఇప్పుడు వచ్చేసి కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని మనం కర్రీకి ఎంత ఆయిల్ వేసుకుంటామో అంత వేసుకుంటే సరిపోతుందండి. అలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కారం కోసం ఒక చిన్ని కప్పు పల్లీలు, అరకప్పు పుట్నాలు, ఇలా 4 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలండి. ఇలా చక్కగా మనము వీటిని ఫస్ట్ బ్లెండ్ చేసుకున్న తర్వాత మన దగ్గర డ్రై కోకోనట్ పౌడర్ ఉంటే అదొక 2-3 స్పూన్ల దాకా వేసుకోవాలి. లేదు అనుకుంటే డ్రై కోకోనట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి మనం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అలా బ్లెండ్ చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం మనం కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి డైరెక్ట్గా. అలా యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మనమైతే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనకు వంకాయలు అనేవి చక్కగా ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వచ్చేసి మీకు పొడిని చూపిస్తున్నాను. ఇలా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న తర్వాత కారాన్ని యాడ్ చేసుకొని చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేస్తే సరిపోతుందండి. బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి. అదే కడాయిలో ఒక చిన్న సైజు ఆనియను, ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇంకా ఆయిల్ యాడ్ చేసే పని లేదు, అందులో ఉన్న ఆయిల్తోనే మనకు ఫ్రై అనేది సరిపోతుందండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇట్లా కొంచెం మనకు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలను కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఇలా మనకు తక్కువ ఆయిల్తోనే మనకు వంకాయ కారం అనేది రెడీ అయిపోతుందండి. ఇలా వంకాయల్ని యాడ్ చేసుకొని మనం సాల్ట్ను ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్గా మనం పట్టుకున్న వెల్లిపాయ కారాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకుందామండి. ఇందులో కొంచెం ధనియాల పొడి, మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే మనం మిక్సీ పట్టేటప్పుడే ధనియాలు కూడా కొన్ని ఫ్రై చేసుకొని ఒక స్పూను అందులో యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తాన్ని అయితే కారాన్ని అయితే యాడ్ చేసుకుందాం. కారం యాడ్ చేసిన తర్వాత మనం ఎంతోసేపు అవసరం లేదండి, జస్ట్ ఒక 5 మినిట్స్లోనే మనం అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తాన్ని కలిపేసుకొని మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చండి.
చూశారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే మన వంకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.